అమ్మా మీ సందేహం.
చెప్పండి తల్లి.
హలో,
చెప్పండి అమ్మా.
రేపు మా మామగారు చనిపోయారు. రేపు శ్రాద్ధం పెట్టాలి, పెట్టొచ్చా పెట్టకూడదా? మరి మేము దర్శనానికి చే చేసుకోవాలా చేసుకోకూడదా అనే
మేము
రేపు రేపు దర్శనానికి వెళ్ళొచ్చా?
క్వశ్చన్.
తిథి ఉంది కాబట్టి ఎలా ఆచరించాలి ఏకాదశి అనేది వారి సందేహం.
ఓకే, జాగ్రత్తగా వినండి అమ్మా.
చెప్పండి.
ఏకాదశి రోజున వాస్తవానికి నిరాహారంగా ఉండాలి అనేటువంటిది ఒక శాస్త్ర నియమం.
అవును.
ఈ రోజున బుద్ధిపూర్వకంగా భోజనము దగ్గరికి వెళ్ళకూడదు, భోజనం చేయకూడదు అనేటువంటిది. అయితే మధ్వ సాంప్రదాయంకి వచ్చేసరికి ఏకాదశి రోజున భిక్షాటనకి వచ్చినటువంటి భిక్షువుకి కూడా ఈ రోజున భోజనం పెట్టరు మధ్వ సాంప్రదాయంలో. అలా మధ్వ సాంప్రదాయంలో ఏకాదశి రోజున ఒకవేళ ఆబ్దికము వస్తే వారు ఏకాదశి రోజున ఆబ్దికం చేయకుండా ద్వాదశి రోజునే ఆబ్దికం చేస్తారు. ఇది మధ్వ సాంప్రదాయంలో ఉన్నటువంటిది. అయితే మధ్వ సాంప్రదాయంలో ఉన్నటువంటిది మిగతా సాంప్రదాయాల వారు అందరూ ఆచరించాలా అంటే అలా నియమం లేదు. కనుక ఇప్పుడు ఎవరైతే కాలర్ మనల్ని ఈ సందేహం అడిగారో వారు ఏ వర్ణానికి సంబంధించినటువంటి వారు, వారు నిజంగా మధ్వ సాంప్రదాయాన్ని అనుసరించే వారే అయితే కనుక మధ్వ సాంప్రదాయ ప్రకారం ఏకాదశి రోజున ఆబ్దికము పెట్టరు, ద్వాదశి రోజునే ఆబ్దికం పెట్టాలి. కనుక ఏకాదశి రోజున ఆబ్దికము పెట్టరు కనుక ఏకాదశి రోజున మీరు ఉపవాసాలు, భగవద్ దర్శనమునకు వెళ్ళడం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మధ్వ సాంప్రదాయంలో లేరు, ఇతర సాంప్రదాయాలను అనుసరించేటువంటి వారు అయితే కనుక ఏకాదశి రోజున ఆధ్యాత్మికంలో ఉండేటువంటి వారు, భగవంతుణ్ణి చేరుకునేటువంటి వారు వీళ్ళందరూ కూడా భోజనము ఈ రోజున చెయ్యరు. మిగతా వారందరూ కూడా అంటే రోగగ్రస్తులైనటువంటి వారు కానివ్వండి, లేదా ఉద్యోగస్తులైనటువంటి వారు కానివ్వండి, మిగతా వారు అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని అందరూ ఆచరించరు. భోజనం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కనుక మీరు ఇతర సాంప్రదాయాన్ని ఆచరించేటువంటి వారే అయితే కనుక ఏకాదశి రోజున మీరు ఆబ్దికము పెట్టడం ఎంత మాత్రం తప్పు కాదు. అయితే ఒకవేళ మీరు ఏకాదశి రోజుననే ఆబ్దికం పెడుతున్నారు అనుకోండి, ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసుకొని, దేవతా మందిరంలో దీపారాధన చేసుకొని ఘంటానాదము చేయకుండా, ఇంటి ముందు ముగ్గులు వేయకుండా ఈ రోజున దీప్ ఈ రోజున దీపారాధనతో పాటు ఇంట్లో దేవతార్చన చాలా సూక్ష్మంగా ముగించుకోవాలి. తర్వాత ఆబ్దికమును చేసుకుంటారు. ఆబ్దికము పూర్తి అయిన తర్వాత అంటే భోక్తలు వెళ్ళిపోవడము, మీ వీళ్ళు కూడా భోజనానికి ఉపకరించుకోవడానికి అంటే ముందుగా ఇక ఆబ్దిక కార్యక్రమాలు అన్నీ అయిపోతే అప్పుడు గడప ఉంటుందిగా, గడప గడగాలి. అప్పుడు ఆ గడపను గడిగి గడప మీద ముగ్గు వేస్తారు.
ఇక ఇక శుభకార్యం చేసుకోవడానికి సమయం అన్నమాట. అప్పుడు అక్కడి నుంచి మీరు ఈ దేవాలయ దర్శనాలకు వెళ్ళడము లేదా ఉపవాసమును ప్రారంభించుకోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ఒక ధర్మ సందేహం ఉంది. ఇప్పుడు వారి మామగారి ఆబ్దికం ఏకాదశి రోజు చేస్తున్నారనుకోండి అమ్మా. మరి మామగారి ఆబ్దికం ఏకాదశి రోజున ఏకాదశి ఉపవాసం చేయాలి అని చెప్తున్నాం మనం. ఆబ్దికం పెట్టినటువంటి వారు పితృశేషం తీసుకోవాలని చెప్తారు. అంటే ఆబ్దికం రోజున వండినటువంటి వంట ఆ రోజున భోక్తలు భోజనం చేసిన తర్వాత లేదా స్వయం పాకములు ఇచ్చిన తర్వాత ఆ యజమాని ఎవరైతే ఆబ్దికం పెడతాడో ఆయన తినాలి అని శాస్త్రం చెప్తుంది.
ఉమ్.
పితృశేషము ఈ రోజున తినాలి, తింటేనే ఆబ్దికం చేసినట్టు లెక్క. ఏకాదశి వ్రతం చేస్తారు గనక భోజనం చేయకూడదు అని అంటున్నారు. ఈ రెండు ఎలా సాధ్యమవుతాయి? ఇది ధర్మ సంకటం. పితృకార్యం చేస్తే భోజనం చేయాలి, ఏకాదశి వ్రతం చేసేటువంటి వారు ఉపవాసం చేయాలి. ఎలా అండి? ఇటు భోజనం చేయాలా లేదా ఉపవాసం చేయాలా అంటే ఇక్కడ శాస్త్రము వీరికి ఒక సౌలభ్యం ఏమిచ్చిందంటే, ఒకవేళ ఉపవాసం ఉన్నటువంటి రోజున ఆబ్దికము వస్తే ఆ రోజున ఆబ్దికమును నిర్వహించి అన్నం మెతుకులను తీసుకొని వాటిని వాసన చూసి ఆఘ్రాణించి అంటారనమాట. వాటిని వాసన చూసి చేతిలో నీళ్లు పోసుకొని వదిలివేసి కాళ్ళు చేతులు కడుక్కుంటే భోజనం చేసినట్టు ఫలితం ఇస్తాడు ఈశ్వరుడు. అంటే ఆబ్దిక భోజనం అయిపోయింది. నువ్వు ఎట్లాగూ తినలేదు, నోట్లో వేసుకోలేదు, వాసన చూసి వదిలేసావు, ఆబ్దికం భోజనం చేసినట్టు. అక్కడ నుంచి ఏకాదశి ఉపవాసం ప్రారంభించావు, ఉపవాసం కొనసాగుతుంది. ఇది ధర్మ విషయం అన్నమాట.
ఉమ్.
ఇలా ఆచరించుకోవాలి.
తప్పకుండా అండి.